హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో లలిత జ్యువెలరీ చందానగర్ బ్రాంచ్లో ఉన్న బ్యూటిఫుల్ హారం కలెక్షన్ చూద్దామండి. అండ్ అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అండ్ అలాగే ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బ్లాక్ కలర్లో ఉంటుంది. అండ్ బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని కూడా ఆల్ అనే ఆప్షన్ పైన పెట్టుకోండి. ఇలా చేసినట్టయితే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వస్తుందండి. Please like and do subscribe. And అలాగే నేను చూపిస్తున్న ఈ డిజైన్స్లో మీకు ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. స్టార్టింగ్లో లలిత జ్యువెలరీ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను, మీరు వాళ్ళకి కాంటాక్ట్ అయినట్టయితే వాట్సాప్లో మీకు ఐటమ్స్ అన్నీ చూపిస్తారు. అండ్ ఇది ఫస్ట్ డిజైన్ అండి, యూ షేప్లో ఉంటుంది. Pink and green and white colour stones వచ్చాయి దీనికి. పెండెంట్ వచ్చి ఇలా ఉంటుంది, బీడ్స్ హ్యాంగ్ అవుతూ వచ్చాయి దీనికి. అండ్ దీని వెయిట్ వచ్చి sixty two point triple one grams వచ్చిందండి. దీనికి బ్యాక్ చైన్ రాదండి, సపరేట్గా తీసుకొని అటాచ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా అయినా వేసుకోవచ్చు. అండ్ ఇది సెకండ్ డిజైన్ అండి, ఇలా ఉంటుంది మ్యాంగో డిజైన్లో. And pink and white and green colour stones వచ్చాయి దీనికి. చూడండి దగ్గర నుండి కింద ఎలా ఉందని. అండ్ దీని వెయిట్ వచ్చి fifty eight point one ninety five grams ఉందండి. పైనది గ్రాస్ వెయిట్ అండి, జీ అని ఉంది కదా. అండ్ ఇది ఇంకొక మోడల్ అండి, కంప్లీట్గా ఫ్లవర్ మోడల్ వచ్చిందండి హారం మొత్తం. అండ్ రెడ్ కలర్ స్టోన్స్ వచ్చాయండి దీనికి. అండ్ దీని వెయిట్ వచ్చి eighty point four thirty two grams ఉందండి. చూడండి పైనది జీ అని ఉంది కదా, అది గ్రాస్ వెయిట్. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి, white and red colour stones వచ్చాయి. లక్ష్మీదేవి అమ్మవారితో వచ్చిందండి ఈ హారం మొత్తం. అండ్ పెండెంట్ వచ్చి ఇలా ఉంటుందండి, చాలా హెవీగా ఉంది. అండ్ దీని వెయిట్ వచ్చి forty six point three eighty six grams ఉందండి. పైనది గ్రాస్ వెయిట్ మళ్ళీ చెప్తున్నా. అండ్ ఈ హారం కూడా యాంటిక్ ఫినిషింగ్తోనే వచ్చిందండి హారం మొత్తం. అండ్ డిజైన్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి. అండ్ పెండెంట్ వచ్చి ఇలా ఉంటుంది, పింక్ కలర్ స్టోన్స్ వచ్చాయి అక్కడక్కడ. అండ్ దీని వెయిట్ వచ్చి fifty point zero forty eight grams వచ్చిందండి, చూడండి దగ్గర నుండి.
అండ్ ఇది నెక్స్ట్ హారం అండి. ఇది కూడా యాంటిక్ ఫినిషింగ్తోనే వచ్చింది. డిజైన్ వచ్చి ఇలా ఉంది. లక్ష్మీదేవి అమ్మవారితో వచ్చిందండి. గోపురం మోడల్ అంటారు కదా, అదే డిజైన్. ఇది కూడా పికాక్స్తో వచ్చింది. అండ్ పెండెంట్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి. And pink colour beads hang అవుతూ వచ్చిందండి పెండెంట్కి. అండ్ ఫ్రంట్కి ఇలా ఉంటుంది సైడ్స్కి. అండ్ దీని వెయిట్ వచ్చి seventy four point zero sixty four grams ఉందండి. చూడండి దగ్గర నుండి. పైనది గ్రాస్ వెయిట్ అండి. అండ్ ఇది నెక్స్ట్ డిజైన్ అండి. ఇది కూడా యాంటిక్ ఫినిషింగ్తోనే వచ్చింది. డిజైన్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి. లక్ష్మీదేవి అమ్మవారితో వచ్చింది. సేమ్ ఇందాక చూపించాను కదా అదే డిజైన్, కాకుంటే దీనికి గ్రీన్ కలర్ బీడ్స్ వచ్చాయి కింద హ్యాంగ్ అవుతూ. అండ్ ఇలా ఉంటుంది ఫ్రంట్కి చూడండి. అండ్ దీని వెయిట్ వచ్చి sixty seven point zero thirty three grams ఉందండి. పైనది గ్రాస్ వెయిట్. నెట్ వెయిట్ అనేది కొంచెం కట్ అయిందండి, మీకు అందుకనే సరిగ్గా తెలియకపోవచ్చు. అండ్ ఇది లాస్ట్ డిజైన్ అండి. లక్ష్మీదేవి అమ్మవారితో వచ్చింది హారం మొత్తం. చూడండి డిజైన్ ఎలా ఉంటుంది. అండ్ పెండెంట్ వచ్చి ఇలా ఉంది లక్ష్మీదేవి అమ్మవారితో. Green colour beads and white colour pearls వచ్చాయండి హ్యాంగ్ అవుతూ. అండ్ వీడియో ఎండ్ చేసే ముందు ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్టయితే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బ్లాక్ కలర్లో ఉంటుంది. అండ్ దీని వెయిట్ వచ్చి fifty six point six eighty six grams ఉందండి. అంతే ఈ వీడియో. బా.